జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలు మిమ్మల్ని నమ్మడం లేదు, మీ మాటల్ని నమ్మడం లేదు అని చెప్పి ఇంకా 100 రోజులు కూడా పూర్తి కాలేదు. 100 రోజుల లోపలే మళ్ళీ మీరేదో చెప్పేవన్నీ ప్రజలు నమ్ముతారు అనేటువంటి భావనలోకి మీరు వెళ్ళిపోవడం చూస్తే బాధ కలిగిస్తుంది. వాస్తవానికి దగ్గరగా రండి. ప్రజలు, ప్రజల ఆలోచనలు, ప్రజలు మీ గురించి ఏమనుకుంటున్నారు, ఇవన్నీ తెలుసుకోకుండా కేవలం మీరు చెప్పింది మాత్రమే నిజము, మీ పత్రిక చెప్పింది మాత్రమే నిజము, మీ పేపరు మీ టీవీలు చెప్పినవి మాత్రమే నిజం అని చెప్పే ఒక భావాన్ని కల్పించేటువంటి ప్రయత్నం మీరెంత చేసినా కూడా నమ్మడానికి ప్రజలు ఇంకా సిద్ధంగా లేరు అనేటువంటిది ముందు స్పష్టం చేయదలుచుకున్నాం. అయితే జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఒకటి మాత్రం చాలా కష్టపడి ఆయన తిరుమల తిరుపతి దేవస్థానం ప్రతిష్ట గురించి, లడ్డూ ప్రసాదం విశిష్టత గురించి, భక్తుల మనోభావాల గురించి, తిరుపతిలో జరుగుతున్నటువంటి కైంకర్యాల గురించి, పెరగాల్సినటువంటి పేరు ప్రతిష్టల గురించి ఆయన ఎంతో మదనపడి ఆవేదన చెందినట్టు మాట్లాడాడు. ఇంత మదనపడిన వ్యక్తి ఇంకో మాట కూడా చెప్పాడు, తిరుపతికి బ్రహ్మాండమైనటువంటి వ్యవస్థ ఉంది, రోబస్ట్ మెకానిజం ఉంది, దాన్ని మీరు ఉంచారా జగన్మోహన్ రెడ్డి గారు? పటిష్టమైనటువంటి యంత్రాంగాన్ని మీరు ఉంచారా? అది లేదు కదా. అది మీరు చెడగొట్టారనే కదా ఈరోజు వ్యవస్థలో ఇది ఒక ప్రత్యక్ష తార్కాణం కళ్ళ ముందు కనపడతా ఉంది. లేకపోతే ఈ కల్తీ నెయ్యి అనేటువంటిది పవిత్రమైనటువంటి తిరుపతి కొండ మార్గం ఎట్లా ఎక్కేది అసలు? మ్యానుఫ్యాక్చరర్ తప్ప ట్రేడర్ రాకూడదు అన్నటువంటి నిబంధనని మీరు వచ్చాక ఎత్తేశారు. 250 కోట్ల టర్నోవర్ నుంచి 150 కోట్ల టర్నోవర్కి తగ్గించారు, రివర్స్ టెండరింగ్ తెచ్చారు. ఇంకా ఎక్కడ ఉంచారు మీరు పటిష్టమైనటువంటి రోబస్ట్ మెకానిజం? రోబస్ట్ మెకానిజం దీనికి సమాధానం చెప్పండి ముందు. ఒక్కొక్క వ్యవస్థలో మీరు ఎన్ని రకాల అక్రమాలు చేశారు అంటానికి ఈ ఎగ్జాంపుల్. ఒక్క టెండర్ ప్రాసెస్లో, ఒక్క నెయ్యికి సంబంధించిన టెండర్ ప్రాసెస్లోనే 3 అక్రమాలు కళ్ళ ముందు కనపడుతున్నాయి. ఇంకా డెప్త్కి వెళ్తే ఇంకెన్ని వస్తాయో దీంట్లో మీరు ఇచ్చిన రిలాక్సేషన్లు, తేమ శాతం ఇంతనో అది ఇంతనో ఇది ఇంతనో ఇంకెంత ఇచ్చారో మాకు తెలియదు. మీరు ఆ వ్యవస్థను ఎక్కడ ఉంచారు, పని చేయనిచ్చారు? ఒకటి. రెండోది, మీరు తిరుమల ప్రాశస్త్యం గురించి విశిష్టం గురించి మీరు మాట్లాడడము, ఈ రాష్ట్ర ప్రజానీకం వినాల్సి రావడము నిజంగా అది మా బాధో మా కర్మో మాకు అర్థం కావడం లేదు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ దేవుణ్ణి నేను నమ్ముతున్నాను అని ఒక్క మాట ఈ మీ నోటి నుంచి ఈ నిమిషంలో చెప్పండి. అదే మీరు తిరుమల ప్రాభవాన్ని, తిరుమలేశుడి వైభవాన్ని, తిరుమల ప్రాశస్త్యాన్ని, తిరుమలేశుడి గొప్పతనాన్ని మీరు మాట్లాడినట్టు భావిస్తాం మేము. మీరు ముఖ్యమంత్రిగా పోయి సంతకం పెట్టమంటే సంతకం పెట్టకుండా గుళ్ళేకపోయి వచ్చినటువంటి వ్యక్తి, మళ్ళీ వెళ్తే సంతకం ఎక్కడ పెట్టాల్సి వస్తుందో అని వెళ్లకుండా ఆగిపోయినటువంటి వ్యక్తి, మీరు తిరుమల ప్రాశస్త్యం గురించి, తిరుమలేశుడి గొప్పతనం గురించి మీరు చెప్తూ ఉంటే మేము వినాల్సి రావడం మా దురదృష్టం. అంతకు మించి ప్రజాస్వామ్యంలో ప్రజలు చేసుకున్న దురదృష్టం అనేటువంటిది చెప్పాల్సి వస్తుంది. ఇంకా మీరేం చెప్తున్నారు? ఈరోజు సుప్రీంకోర్టులో ఏం జరిగింది? chandrababu naidu గారి మీద ఇవి అడిగింది అవి అడిగింది అని. అసలు ప్రెస్ మీట్ వింటే ఎవరన్నా నిజమేమో అనిపిస్తుంది. రెండే రెండు మాటలు నేను చెప్పదలుచుకున్నాను, దానికోసమే ఆర్డర్ కోసం వెయిట్ చేశాం ఎంతసేపు. చాలా కేటగిరికల్గా 2-3 అంశాలని చెప్పదలుచుకున్నాం. కోర్టు చాలా ముందుకు వచ్చింది. వాళ్ళ కోర్టుని అసలు సిబిఐ మీరు అడిగారా? ఈ పెద్ద మనుషులు ఎవరన్నా అడిగారా? సిబిఐ అడిగారా? దాంట్లో వీళ్ళు కోర్టు ఏం చెప్పింది? కోర్టు ఆర్డర్లో the petitioners have been filed by petitioners seeking various reliefs including the direction to constitute a committee consisting of a retired judge of this court or a retired chief justice of High Court for the purpose for a deeper probe into the allegations contained. So high court జడ్జిల ద్వారా కానీ సుప్రీంకోర్టు జడ్జి ద్వారా కానీ విచారణ చేయించండి అని మీరు అడిగారు. సో కాకపోతే అప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఒక సిట్ వేసింది. సిట్ మీద గత విచారణ జరిగిన రోజున ఆ సిట్లో సభ్యులు ఎట్లా ఉన్నారు అని కేంద్ర ప్రభుత్వాన్ని విచారణ చేయమంటే ఆయన సొలిసిటర్ జనరల్ ఇవాళ కోర్టు దృష్టికి తీసుకొచ్చాడు. ఏమని? మేము విచారణ చేశాము, ఆ సిట్లో వేసినటువంటి వ్యక్తుల మీద మాకు ఎటువంటి అనుమానాలు కూడా లేవు అంటే సుప్రీంకోర్టు దాన్ని ఇక్కడ క్లియర్గా రికార్డులకు ఇన్స్ట్రక్షన్ చేసింది. Shri Tushar Mehta, learned Solicitor General of India, on the instructions states that he has enquired about the credentials of the members of the SIT constituted by the state government and found that all the members of SIT constituted by the state government have good reputations. Good reputation. అర్థమవుతుంది అనుకుంటా జగన్మోహన్ రెడ్డి గారు. మన పార్టీలో పెద్దగా వెతికితే అట్లాంటి వాళ్ళు దొరకపోవచ్చు మీకు. chandrababu naidu గారి పార్టీలోను ప్రభుత్వంలోనూ గుడ్ రెప్యుటేషన్ ఉన్నటువంటి వ్యక్తులు చాలామంది దొరుకుతూ ఉంటారు. Therefore he states that there shall be no issue if investigation is conducted by the said SIT. ఇది నెంబర్ 1. సిట్ chandrababu naidu గారు వేసిన సిట్ సభ్యులు మంచి రెప్యుటేషన్ ఉన్నవాళ్ళు అనేటువంటిది. రెండవది సిబిఐ విచారణ, సిబిఐ విచారణ అంటున్నారు. దయచేసి ఇది సిబిఐ విచారణ కాదు. మీరు మళ్ళీ కూడా చెప్తా ఉన్నాం, నెక్స్ట్ లైన్ మీకు దీన్ని చదివి వినిపించుకోవాల్సుకుంటున్నాం.
మళ్ళీ ఈయనే అడిగాడు, మీరు కావాలంటే కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి సెంట్రల్ గవర్నమెంట్ అధికారులు కూడా వేయండి అని చెప్పేసి తుషార్ మెహతా గారు కేంద్ర ప్రభుత్వం తరఫున ఆయన చెప్పారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారి దుర్మార్గపు ఆలోచనలకు తావు ఇవ్వకూడదని మొన్న జరిగినటువంటి దాంట్లోనే మీరు ఏ విచారణ అయినా వేసుకోండి, సిబిఐ వేసుకోండి, జడ్జిలు వేసుకోండి, ఇంకోటి వేసుకోండి, ఇంకోటి వేసుకోండి, మేము సహకరిస్తామనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. అయితే ఇవాళ ఇచ్చినటువంటి ఆర్డర్లో ఏం చెప్పింది court? At the outset, we clarify that we have not gone into the allegations and counter allegations made in either of the petitions and the stand. ఆరోపణల మీద ప్రత్యారోపణల మీద మేము అసలు లోపలికి పోనే లేదు అని. మీరు కోర్టు ఏదో వెళ్ళిపోయినట్టు, రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏదో తప్పు పట్టినట్టు, ఏలెత్తి చూపించినట్టు గంటన్నర సేపు కంఠశోష పెట్టారు. సుప్రీంకోర్టు రాతపూర్వకంగా ఇచ్చిన జడ్జిమెంట్నే వక్రీకరణ చెప్పగలిగినటువంటి సమర్థుడు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు చాలా గొప్పవాళ్ళు. మీరు ఒక్కొక్క పాయింట్ మీరు చెప్తా ఉంటే then రాజకీయ క్రీడ గురించి ఎవరి గురించి మాట్లాడారు అక్కడ? అసలు ఏ నేపథ్యంలో రాజకీయ క్రీడ అనేటువంటిది వచ్చింది? సుబ్బారెడ్డి గారు ఎవరైతే పిటిషనర్ ఇందులో ఉన్నారో ఆయన గురించి మాట్లాడుతూ ఉన్నప్పుడు సొలిసిటర్ జనరల్ ఒక మాట చెప్పాల్సి వచ్చి చెప్పాడు. ఏంటి ఇది? ఆల్రెడీ తిరుమల తిరుపతి దేవస్థానం విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతూ ఉంది, దాని మీద హైకోర్టులో పిటిషన్ వేశారు, దాన్ని ఇక్కడ తెప్పకుండా దాచారు అని అంటే ఎస్, అది తీవ్రమైనటువంటి అంశము. అంటే తప్పు చేసింది ఎవరిక్కడ? తప్పు చేసింది ఎవరిక్కడ? సుబ్బారెడ్డి గారు. Is a potential ముద్దాయి కావచ్చు అన్న మాట వాడాడు ఆయన. నేనన్నది కాదు, హైకోర్టులో జరిగినటువంటి వాదనలో ఆయన గురించినటువంటి మాట వచ్చినప్పుడు ఆయన ఈ విచారణ జరుగుతూ ఉంది, he can be a potential accused అనేటువంటిది చెప్పారు. సో ఆయన నేరస్తుడు ముద్దాయో అయ్యేటువంటి అవకాశం ఉంది అనేది దాచినప్పుడు ఆ బ్యాక్డ్రాప్లో ఎస్, ఇక్కడ చాలా రాజకీయ కోణం అనేటువంటిది స్పష్టంగా కనపడుతోంది, కోర్టుకి అర్థమైపోయింది మీరు ఏ ఉద్దేశంతో సుప్రీంకోర్టు తలుపు తట్టారు అని. అక్కడ చాలా క్లియర్గా ఏం చెప్పారు? We clarify that we would not permit the court to be used as a political battle ground. రాజకీయ క్రీడా ప్రాంగణాన్ని కానివ్వడానికి కోర్టుని ఉపయోగించుకోవడానికి సిద్ధంగా లేవు అని. తిరుమలేశ్వరును, తిరుమల వెంకటేశ్వర స్వామినో రాజకీయ కారణాలకు వాడుకోవడం గురించి అసలు కోర్టు ప్రస్తావించలేదు. ఇక్కడ రాజకీయ కారణాలకు కోర్టును ఉపయోగించడానికి బ్యాటిల్ గ్రౌండ్కి కోర్టు ప్లాట్ఫామ్ ఇవ్వము అనేటువంటి దాన్ని కోర్టు స్పష్టంగా చెప్పింది. ఇన్ని వక్రీకరణల్ని జడ్జిమెంట్ వచ్చిన అరగంటలోనే అసత్యాలంటే నిజం చెప్పులేసుకోకముందు అసత్యం ఒక రౌండ్ వేసి వస్తుందని చెప్పినట్టుగా మేము కోర్టు ఆర్డర్ వచ్చి చెప్పకముందు జగన్మోహన్ రెడ్డి గారు గంటన్నర సేపు లైవ్ పెట్టి దీనికి వక్ర భాష్యాలు చెప్పేసి ఆయన వెళ్ళిపోయాడు. దీన్ని చూసే పుట్టుంటుంది ఆ సామెత, నిజం చెప్పులేసుకునే లోపల అసత్యం ఊరంతా తిరిగేసి వచ్చి ఉంటుంది అనేటువంటిది. కాబట్టి ఇవన్నింటిలోనూ ప్రధానంగా మేము చెప్పేది తిరుమల తిరుపతి దేవస్థానంకి సంబంధించినటువంటి ఏదైతే ఇన్ని రోజులు చర్చ జరిగిందో ఈ చర్చలో నిజంగా దేవుడి పట్ల భక్తో లేకపోతే భయమో అభిమానమో ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ఒక్కటే మాట చెప్పి ముగించుండాల్సింది. ఎస్, ఈ దేవుడి మీద నాకు నమ్మకం ఉంది, ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి విచారణలో నిజాలు వెలుగులోకి వస్తాయి అనేటువంటి మాటనైనా కూడా ఆయన చెప్పుండుంటే సంతోషపడి ఉండేవాళ్ళం. అది తప్ప ప్రెస్ మీట్ మొదలుపెట్టిన దగ్గర నుంచి చివరి వరకు కూడా chandrababu naidu గారి మీద దుమ్మెత్తిపోయడానికే సమయాన్ని ఉపయోగించుకున్నారు తప్ప ఎక్కడా కూడా ఇదిగో మేము ఇది కోరాం, కోర్టు మాకు ఇది ఇచ్చింది, ఎస్ we will wait, చాలా హుందాగా ఉండేది. అప్పుడు నిజంగా మీరు దేవుడి గురించి, దేవుడి గౌరవం గురించి ఆలోచించినటువంటి వ్యక్తిగా మీరు కనపడేవాళ్ళు. chandrababu naidu గారికి ఇంకా మీరు హైకోర్టు సుప్రీంకోర్టులోకి వెళ్ళి ఏం చెప్పారు? chandrababu naidu గారు ఇవన్నీ మాట్లాడారని ఒక గంటన్నర ప్రసంగంలో 30 సెకండ్లు మా ఇంటర్నల్ మీటింగ్లో మాట్లాడింది. అదే ప్రెస్ మీట్ పెట్టి చెప్పింది కాదు, ఇంకోటి కాదు. మా ఇంటర్నల్ మీటింగ్లో ఈ 100 రోజుల్లో ప్రభుత్వం దృష్టిలోకి వచ్చిన అనేక అంశాలని మాట్లాడినప్పుడు ఒక 30 సెకండ్లు మాట్లాడితే అదా సున్నితమైన అంశం కాబట్టి, ప్రజల భావోద్వేగాలని తాకింది కాబట్టి, అదొక ప్రకంపన మారింది కాబట్టి, మీ పునాదులు కదిలాయి కాబట్టి మీరు ఇవాళ దాని గురించి ఇంత మాట్లాడుతున్నారు. లేకపోతే 5 సంవత్సరాలలో తిరుమల ప్రాశస్తం గురించి మీరు మాట్లాడారా? తిరుమలకి వెళ్ళడానికి బద్ధకం వేసి తిరుమలేశుడిని ఇంటికి రప్పించి సెట్టింగ్ వేసుకుంటాను అనేటువంటి ప్రయత్నం చేయగలిగినటువంటి మహానుభావుడు మీరు. మీరు చెప్పడం మేము వినాల్సి రావడం అనేటువంటిది ఇంతకన్నా దుర్మార్గం అనేటువంటిది ఇంకోటి ఉండదు. మేము ఇప్పటికైనా కోరుతూ ఉండేది ఒకటే, ఈరోజు చాలా సుప్రీంకోర్టు క్లియర్గా చెప్పింది, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇద్దరు అధికారులు ఉంటారు, కేంద్ర ప్రభుత్వం నుంచి ఇద్దరు అధికారులు ఉంటారు, తర్వాత ఒక ఎక్స్పర్ట్ ఉంటాడు, ఫుడ్ టెక్నాలజీ ఎక్స్పర్ట్ ఉంటాడు. వీళ్ళందరి పర్యవేక్షణలో రేపు పొద్దున్న డీటెయిల్స్ అన్నీ కూడా వెలుగులోకి వస్తాయి. దీనికి సంపూర్ణంగా రాష్ట్ర ప్రభుత్వం టోటల్, ఎందుకనంటే ఈ ప్రక్షాళన జరగాలని కోరుకుంటున్నది మేము. ఇందులో నిజాలు వెలుగులోకి రావాలి, రాష్ట్ర ప్రజల ముందు దోషులుగా ఎవరిని నిలబెట్టాలనుకుంటున్నాం అనేటువంటిది భగవంతుడితో సహా రేపు మీకు రిజల్ట్ చూపించేటువంటి సమయం దగ్గరకు వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో ఏదైతే టీటీడీని వీళ్ళు అగౌరవపరిచారో వాళ్ళందరూ కూడా దోషులుగా నిలబడేటువంటి సమయం తొందరలోనే దగ్గరకు వస్తుంది. విచారణ పూర్తయిపోతేనే రాష్ట్ర ప్రభుత్వం నుంచి మేము కోరుకునేటువంటిది తొందరలోనే ఈ సిట్ కూడా యాక్టివిటీ స్టార్ట్ అవుతుంది. దీంట్లో ఈ సిట్టు చేసేటువంటి ప్రతి కార్యక్రమం వెనకాల కూడా రాష్ట్ర ప్రభుత్వం ట్రాన్స్పరెన్సీ మెకానిజాన్ని పాటిస్తుంది. ఎందుకు అనంటే ఇది మేము ప్రగాఢంగా కోరుకుంటున్నాం. ఎందుకు మేము వేసినటువంటి అధికారులు అట్లాంటి వాళ్ళే ఉన్నారు. కోట్లాది మంది భక్తుల మనోభావాలకు సంబంధించింది కాబట్టి ఎటువంటి రాజకీయాలకి తావు లేకుండా, ఎటువంటి స్వార్థ ప్రయోజనాలకి తావు లేకుండా జరిగినటువంటి నష్టాలేవి, ఇబ్బందులేవి, ఉద్దేశపూర్వకంగా జరిగినవా, పొరపాటున జరిగినవా, అన్ని విషయాల్ని కూడా వెలుగులోకి తెచ్చేటువంటి ప్రయత్నం చేస్తాం. అయితే జగన్మోహన్ రెడ్డి గారి మిత్ర బృందం సాయంత్రం నుంచి మధ్యాహ్నం 1:30 నుంచి ఇప్పటిదాకా 4.5 గంటల సేపు రాని జడ్జిమెంట్ మీద అసలు సొంత వ్యాఖ్యానాల్ని విపరీతమైనటువంటి ప్రచారం నేపథ్యంలో ఈ కోర్టు డాక్యుమెంట్ను, జడ్జిమెంట్ను కూడా మీకు కాపీ రిలీజ్ చేస్తున్నాను. ఇప్పుడు కనీసం దాన్ని చదువుకున్న తర్వాత వీళ్ళ నోళ్ళు మూతలు పడతాయని చెప్పేసి నేను భావిస్తున్నాను.